బీసీలకు 42% రిజర్వేషన్లపై న్యాయపరమైన సమస్యలు వస్తే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. కులగణన సర్వే ఆధారంగానే బీసీలకు 42% రిజర్వేషన్స్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. కులగణన అవసరం లేదని బీజేపీ మొదట మాట్లాడిందని, తెలంగాణ ప్రభుత్వం రాహుల్ గాంధీ ఒత్తిడితో జనగణనలో కులగణన చేరుస్తామని ప్రధాని మోడీ ప్రకటించారన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉందన్నారు. ఈ బిల్లుకు పార్లమెంట్లో అన్ని పార్టీల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తామన్నారు. కులగణనను కేబినెట్లో, శాసనసభలో ప్రవేశపెట్టి ఆమోదించామని, అసెంబ్లీలో మద్దతు తెలిపిన పార్టీలు పార్లమెంట్లో కూడా మద్దతు తెలపాలన్నారు. ఆర్డినెన్స్ గవర్నర్ ఆమోదం పొందగానే బీసీలకు 42% రిజర్వేషన్లపై ముందుకెళ్తామన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని 42% రిజర్వేషన్ ఇవ్వటం కోసం శాసనసభలో మేము తీర్మానం చేసినటువంటి బిల్లుకి సంబంధించి ఈరోజు మినిస్ట్రీ ఆఫ్ హోంలో రాష్ట్రపతి గారికి పంపించినటువంటి ఈ బిల్లుకి సంబంధించి కొన్ని రోజులుగా ఆడ చర్చలో ఉంది. త్వరితగతిన ఈ 42% రిజర్వేషన్ సంబంధించి ప్రస్తుతం లోక్సభ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి లోక్సభలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారిని, రాజ్యసభలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారిని, వారిరువురిని కూడా కలిసి వారిరువురి చేత మేము చేసినటువంటి ఈ సర్వే సంబంధించిన సమాచారం, దాని ఎంపిరికల్ డాటా కూడా ఇచ్చి మేము పంపించినటువంటి బిల్లుకు సంబంధించి త్వరితగతిన పార్లమెంటులో దీనిపైన అందరి నాయకుల యొక్క మద్దతు కూడగడుతూ దీన్ని అక్కడ పాస్ చేసే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారందరినీ కలవాలని నిర్ణయం చేయడం జరిగింది.
ఇక బీజేపీ చీఫ్ రామచంద్రరావుపై మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ అయ్యారు. బీజేపీ అధ్యక్షుడు మరోసారి తన నిజ స్వరూపాన్ని బయట పెట్టుకున్నారని పొన్నం విమర్శించారు. బీసీలకు 42% రిజర్వేషన్లు సాధ్యమేనన్నారు. ఎందుకు రిజర్వేషన్లు అమలు కావు చూస్తామని చెప్పారు. బీసీలకు 42% రిజర్వేషన్లు తప్పకుండా 9వ షెడ్యూల్లో చేర్చాల్సిన అవసరం ఉందని అన్నారు. రిజర్వేషన్ల అంశంపై కేంద్రం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. 42% రిజర్వేషన్లు తప్పకుండా అమలు చేస్తామని పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు.
తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు మరొకసారి తన అసలు నిజ స్వరూపాన్ని బయటపెట్టినాడు. 42% 9వ షెడ్యూల్లో చేర్చడం అసాధ్యం అంటా ఉన్నాడు. ఇది సాధ్యమే. ఇది గతంలో జరిగింది పక్క తమిళనాడు రాష్ట్రంలో. తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ ఎంపీలంతా రాజీనామా చేయండి, ఎందుకు రాదో చూస్తాం, లేదా దీన్ని సాధించి పెట్టండి. ఈరోజు సుప్రీంకోర్టులో ఇందిరా సహాని కేసులో చాలా స్పష్టంగా చెప్పినారు, రాష్ట్రాల్లో ఒకవేళ ప్రామాణికమైన సమాచారం ఉంటే, ఎంపైరికల్ డాటా ఉంటే తప్పకుండా రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పినాయి.
అందుకే రాష్ట్రం సర్వే చేసి శాసనసభ ఆమోదము, కేబినెట్ ఆమోదము, గవర్నర్ ఆమోదంతో ఢిల్లీలో ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయము. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. 42% రిజర్వేషన్లకు ఎట్లయినా బరాబరుగా అధికారికంగా అమలు చేస్తాం. ఆనాడు మండల్ కమిషన్ తెస్తే కమండల్ అన్నది మీరే. ఇవాళ మళ్ళీ మీ యొక్క వక్ర బుద్ధిని ఈరోజు మళ్ళీ బీసీలపై కుట్రలు చూపెడతా ఉన్నారు. దీన్ని తెలంగాణలో ఉన్నటువంటి అన్ని బీసీ వర్గాలు, కుల సంఘాలు బీజేపీ నిజ స్వరూపాన్ని గమనించి 42% రిజర్వేషన్లు ఇచ్చే ప్రక్రియలో ఆ రిజర్వేషన్ అమలయ్యే విధంగా కాపాడుకునే ప్రయత్నంలో మరి.
మాజీ మంత్రి జీవన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తోందన్నారు. 15.6 కోట్ల పనులు సింగిల్ ప్యాకేజీలో ఇచ్చారని, జగిత్యాల స్థానిక కాంట్రాక్టర్లకు అవకాశం ఇవ్వడం లేదన్నారు. టెండర్ అగ్రిమెంట్ లేకుండా పనులు జరుగుతున్నాయన్న ఆయన వర్క్ ఆర్డర్ లేకుండానే పనులు మొదలుపెట్టేశారని ఆరోపించారు. గౌరీశంకర్ ఇన్ఫ్రాకే ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నారంటూ ప్రశ్నించారు. దీనిపై జిల్లా కలెక్టర్, సీఎం జోక్యం చేసుకోవాలని జీవన్ రెడ్డి డిమాండ్ చేశారు.
Telangana urban finance infrastructure development corporation ఏదైతుందో వీళ్ళు మున్సిపాలిటీలకు టెండర్ చేపట్టినటువంటి ఒక నిధుల నుండి ఇప్పుడు ఏది లేకుండా దాదాపు ఒక 10 వారాల పనులు అయిపోతున్నాయి. ఏది లేకుండా, టెండర్ అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా, మరి ఏ విధంగా వర్క్ ఆర్డర్ లేకుండా మరి మున్సిపల్ పబ్లిక్ హెల్త్ సంబంధించినటువంటి ఒక ఇంజనీరింగ్ అధికారులు మార్కౌట్ ఏ విధంగా ఇస్తున్నారు? అసలు మార్కౌట్ ఇస్తుందా ఇస్తలేరా? అధికారుల పర్యవేక్షణ ఉందా లేదా? మరి ఏది లేకుండా పనులు చేపడుతున్నారా? అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా పని చేపట్టబడడం అనేది నేనైతే నా సుదీర్ఘ ప్రజా జీవితంలో చెప్పంటున్నాను. ఇది మరో కాళేశ్వరం ప్రాజెక్టు తలపింపజేస్తుంది, ఇది మరో కాళేశ్వరం ప్రాజెక్టు తలపింపజేస్తుంది అని చెప్పంటున్నాను. గౌరీ శంకర్ ఇన్ఫ్రా బిల్డర్స్ లిమిటెడ్ ఈ కంపెనీ ఎవరిది? మరి ఆయనకి ఏదైతే ఉందో ప్రభుత్వ నిబంధనలు వర్తించాయా? ఈ గౌరీ శంకర్ ఇన్ఫ్రా లిమిటెడ్ అనే పెద్ద మనిషి ఎవరు? ఈ సూపర్ మ్యాన్ ఎవరు? ఈ సూపర్ మ్యాన్ ఎవరు అంటున్నా. అంటే ప్రభుత్వం ఏదైనా కానీ నియమ నిబంధనలకు అనుగుణంగా work agreement, tender formalities, work order తో పని మాత్రమే పనులు చేయడం జరుగుతుంది. అవన్నీ ఏమీ లేకుండా దాదాపు 10 వార్డుల పనులు, ఇవన్నీ మొత్తం డీటెయిల్ తెప్పించింది నేను. 10 వార్డుల పనులు జరుగుతున్నాయని చెప్పి అంటున్నా. అంటే రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతోనే ఏదైతుందో మున్సిపాలిటీలో కొంత మార్పు వచ్చింది అనుకున్నాను. మళ్ళీ చూస్తుంటే మళ్ళీ గత బీఆర్ఎస్ మున్సిపాలిటీ నడుస్తున్నట్టు కనబడుతుంది మాకైతే. ఇప్పుడు మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ గారు.
మహాలక్ష్మి పథకం తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమం. దీని కింద మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణిస్తున్నారు. Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు. ఆధార్ కార్డు లేదా ఇతర గుర్తింపు కార్డు చూపించి జీరో టికెట్తో బస్సుల్లో ప్రయాణించవచ్చు. ఈ పథకం ద్వారా 2025 జూలై వరకు 200 కోట్ల జీరో టికెట్ల మైలురాయిని దాటింది. రోజుకు సగటున 30 లక్షల మంది సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారు. ఈ పథకం రాష్ట్రంలో విజయవంతంగా అమలు చేస్తున్నారు. ఈ పథకం మహిళల ఆర్థిక భారాన్ని తగ్గించి వారి సాధికారతకు దోహదపడుతోంది. 200 కోట్ల జీరో టికెట్ మైలురాయి దాటిన విషయాన్ని cmrevanth reddy ట్విట్టర్ వేదికగా పంచుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలో కాంగ్రెస్ జిల్లా మండలాల వారీగా పల్లె నిద్ర చేపట్టనున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయి నేతలు ఆ పార్టీ కార్యకర్తల నివాసంలో బస చేస్తారు. కార్యక్రమాన్ని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ప్రారంభించనున్నారు. సాయంత్రం గ్రామాల్లోకి రాష్ట్ర నేతలు వెళ్లి రాత్రికి పల్లెల్లో బస చేస్తారు. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలను జనంలోకి చేరవేత, స్థానిక సంస్థల ఎన్నికలకు పల్లె నిద్ర ఉపయోగపడనున్నట్లుగా టీ కాంగ్రెస్ భావిస్తోంది. త్వరలో నేతల షెడ్యూల్ను టీపీసీసీ ఖరారు చేయనుంది. ఈ కార్యక్రమంలో పీసీసీ చీఫ్ మీనాక్షి నటరాజన్, సీఎం, మంత్రులు అంతా పాల్గొననున్నారు. కూటమి ప్రభుత్వంపై సిపిఐ నేత రామకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్మార్ట్ మీటర్లపై అదానీతో ఒప్పందం చేసుకున్నారని, ప్రజలపై 1,10,000 కోట్ల భారం మోపుతున్నారని మండిపడ్డారు. సెకితో ఒప్పందం వెంటనే రద్దు చేసుకోవాలంటూ రామకృష్ణ డిమాండ్ చేశారు. పోలవరాన్ని పక్కన పెట్టి బనకచర్లంటున్నారని, చేతనైతే పోలవరం పూర్తి చేయాలన్నారు. ఏపీలో మాత్రమే ప్రాజెక్టులను ప్రైవేటు పరం చేస్తున్నారన్న ఆయన ఏపీ లిక్కర్ స్కామ్ దేశంలోనే పెద్దది అని ఆరోపించారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున భారాలు మోపలేదు. ఒక 6 మాసాల కాలంలోనే 15,480 కోట్ల రూపాయల విద్యుత్ భారాలు వినియోగదారులపైన మోపడం జరిగింది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ లేదా రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు కానీ ఒక 6 నెలల వ్యవధిలో ఇంత పెద్ద ఎత్తున భారాలు ఏనాడు మోపలేదు. అది ఈ ప్రభుత్వం మోపింది. రెండుగా ఆ రోజు నారా లోకేష్ గారైతే ఈ ఎక్కడైనా స్మార్ట్ మీటర్లు బిగిస్తే దాన్ని పగలగొట్టమని కూడా చెప్పాడు. మరి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పగలగొట్టమంటారు, అధికారానికి వచ్చిన తర్వాత బిగించమంటారు. అంటే ప్రజలు ఏమంటే ఏమి గమనించారా? మీరు ఏం చెప్తే అది ఫాలో కావాల్సిందేనా? మరి ఇవాళ మీరు అధికారం వచ్చి ఒక సంవత్సరం గడిచినా సరే మీరేం మాట్లాడడంలే. అదా పైగా బయట మీరు ప్రచారం ఏంటి, దాదాపు 3,000 కోట్ల రూపాయలు అదానికి చెల్లించాల్సి వస్తుంది ఈ అగ్రిమెంట్ రద్దు చేసుకుంటే అంటారు. మరి 3,000 కోట్ల రూపాయలు ఎక్కువనా లేకపోతే 1,10,000 కోట్ల రూపాయలు ఎక్కువనా? ఏదైతే స్మార్ట్ మీటర్ పెట్టారో దాన్ని ఉపసంహరించుకోవాలి. ఇవాళ కడప జిల్లాలో, రాయలసీమలో ఈ ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం, కాలువల కోసం, సాగునీటి కోసం, తాగునీటి కోసం దశాబ్దాల తరబడి పోరాటం చేశాం. మొదట్లో కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభించిన ఆ తర్వాత రోజుల్లో మరి అనేక మంది నాయకులు, ప్రత్యేకించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మైసూరారెడ్డి గారు, ఎంవి రమణారెడ్డి గారు, అనేక మంది. కానీ ఇవాళ మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, ఇన్నేళ్ల దశాబ్దాలు గడిచినా సరే ఈ ప్రాజెక్ట్.
సిద్దిపేట కలెక్టరేట్ రివ్యూలో గందరగోళం నెలకొంది. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఫోటో లేదంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు నిరసన చేపట్టారు. పోటీగా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆందోళన చేశారు. సీఎం డౌన్ డౌన్ అంటూ బీఆర్ఎస్ కార్యకర్తల నినాదాలు చేయగా బీఆర్ఎస్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ కార్యకర్తలు నినాదాలు చేశారు. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అనుచిత అభ్యంతరకర వ్యాఖ్యలను సహించేది లేదని కూటమి ప్రభుత్వం హెచ్చరిస్తోన్న వైసీపీ టీడీపీ నేతలు తగ్గేదేలే అంటున్నారు. పోటాపోటీగా దూషణలకు దిగుతూ రాజకీయంగా రచ్చరచ్చ చేస్తున్నారు. నగరిలో మాజీ మంత్రి రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. గాలిలో కలిసిన గాలివారు అంటూ గాలి భానుప్రకాష్పై హాట్ కామెంట్స్ చేశారు. చెన్నై వెళ్తే చెన్నైలో పుట్టాన్ని, పిఠాపురం వెళ్తే పిఠాపురంలో పుట్టాన్ని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారని డిప్యూటీ సీఎం pawankalyan ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారామె.
అన్ని గోవులు చనిపోతుంటే కూడా వచ్చి చూసి దానికి సంబంధించి ఎవరి తప్పు వాళ్ళని పనిష్ చేసి మళ్ళీ గోవులు చనిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? మరి నువ్వేం సనాతన యోధుడివని ప్రశ్నిస్తున్నావు. అలాగే శ్రీకూర్మంలో తాబేళ్లు మహావిష్ణువుతో సమానం, అవి చనిపోతుంటే అక్కడికైనా వెళ్ళావా అంటే అక్కడికి వెళ్ళవు. కానీ తమిళనాడుకి వెళ్తాడు. తమిళనాడుకి వెళ్ళి నేను తమిళనాడులో పుట్టా, తమిళనాడులో పెరిగినా. ఈయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఏం చదువుకున్నాడు, ఎవరికి కన్ఫ్యూజ్ చేసేస్తాడు. గుంటూరుకి వెళ్ళినప్పుడు ఇక్కడే పుట్టాను అంటాడు, ఒంగోలుకి వెళ్తే ఇక్కడే పుట్టానంటాడు, పిఠాపురం వెళ్తే ఇక్కడే పుట్టానంటాడు, మొన్న తమిళనాడుకు పోయి ఇక్కడే పుట్టాను, తిరుత్తని మురుగడు నా అభిమాని, దేవుడే ఈయన అభిమాని అని చెప్పుకునే స్థాయికి ఆయనకి పిచ్చి ముదిరిపోయింది. ఆయన ఒక సినిమాలో డైలాగ్ చెప్పాడు, నాకు కొంచెం తిక్కుంది, దానికి ఒక లెక్క ఉంది అని. chandrababu నాయుడు బాగా లెక్కిస్తున్నట్టున్నాడు, ఆ తిక్క ముదిరి ముదిరి పాకం పడుతుంది తప్ప తగ్గట్లేదు. ఈరోజు ప్రజలకి రేషన్ ఇవ్వటానికి వెహికల్ వెళ్ళాలంటే డ్రైవర్లకి జీతాలు ఇవ్వటానికి డబ్బులుండవు, డీజిల్కి డబ్బులుండవు. కానీ ప్రజల డబ్బుతో వీళ్ళు స్పెషల్ ఫ్లైట్లు కొనుక్కొని, హెలికాప్టర్లు కొనుక్కొని ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో ఈ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాల్సిన బాధ్యత ఉంది. అందరూ వీకెండ్ కి ఫ్యామిలీని చూడటానికి వెళ్తారు, సాటర్డే సండే హాలిడే అయితే. కానీ pawankalyan వీకెండ్ కి మాత్రమే ఆంధ్రప్రదేశ్ కి వస్తాడు. అంతవరకు షూటింగ్ చేసుకుంటాడు, డబ్బింగ్ చేసుకుంటాడు, ఆయన కార్యక్రమాలు చేసుకుంటాడు. ఎందుకని అంటే శుక్రవారం chandrababu నాయుడు, లోకేష్ హైదరాబాద్కి వెళ్ళిపోతారు కాబట్టి ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి ఈయన వస్తాడు. మహిళలకి రక్షణ ఇవ్వటానికి పోలీసులకి పని చేసుకునే అవకాశం మీరు. ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం, ఎవరి మీద కేసు పెడదామా, ఎవరిని లోపలేద్దామా, ఎవరిని కొడదామా, ఎవరిని బెదిరిద్దామా అని మీరు తెలుసుకోవాల్సింది. రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తెలుసుకోవాలి. ఇప్పుడే అంటే హైదరాబాద్కు పారిపోయే వాళ్ళు.
Welcome back. AP deputy CM Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. హరిహర వీరమల్లు చిత్రం గురించి మాట్లాడుతూ కోహినూర్ వజ్రం చుట్టూ ఈ సినిమా కథ నడుస్తుందన్నారు. తనను విశాఖలో ఇబ్బంది పెట్టడం, chandrababu ను అరెస్ట్ చేయడం వల్ల అప్పుడు షూటింగ్ ఆలస్యమైందన్నారు. చారిత్రక నేపథ్యం కాబట్టి కొంత వర్కౌట్ చేశామన్నారు. ఇందులో రాజకీయ అంశాలు ఏవీ లేవని వెల్లడించారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ అన్నారు. ఇక సినిమానా రాజకీయాలంటే తన ప్రయారిటీ రాజకీయాలకే అని pawankalyan స్పష్టం చేశారు. తన వల్ల నిర్మాతలు నష్టపోయారన్నారు. తన సినిమాల ఆలస్యం వద్ద వారు బలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక రెమ్యునరేషన్ గురించి ఆలోచించలేదని, సినిమా పూర్తి చేయాలనే పని చేశానన్నారు.
జనసేన పార్టీ నడుపుతున్నప్పుడు స్టార్ట్ చేసిన సినిమాలు ఇవన్నీ. వాటి నేపథ్యంలో ఎలక్షన్స్ అయిన తర్వాత, పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత, గవర్నమెంట్లో భాగస్వామ్యం తీసుకున్న తర్వాత చాలా కొంచెం ప్రత్యేక పరిస్థితుల్లో సినిమా చేయడం జరిగింది. కోహినూర్ డైమండ్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి. దాని చుట్టూ దాని రక్త చరిత్ర కూడా తెలుసు. సో అలాంటి చోట జరిగే కథ ఇక్కడ జరిగిన కోహినూర్ వజ్రం ఇది దాదాపు 3-4 సంవత్సరాలు, క్లోజ్ టు 5 years పట్టింది. 2 కరోనా వేవ్స్ బాగా ఇబ్బంది పెట్టినాయి. మ్యాన్ మేడ్ డిజాస్టర్ గత ప్రభుత్వం చేసిన సమయంలో కరెక్ట్ సినిమా చేద్దాం అనుకున్న సమయంలో chandrababu గారిని చేసేయడం, నన్నేమో వైజాగ్లో ఇబ్బందులు పెట్టేయటం, వీటన్నిటిలో చాలా డిఫికల్టీస్ వచ్చింది సినిమా పూర్తి చేయడానికి. చారిత్రాత్మక నేపథ్యం కాబట్టి కొంత జిజియా మీద ఒక రివోల్ట్ ఎలా ఉంటుంది అంటే, ఒక హిందూగా నువ్వు వెళ్తున్నాలంటే క్యూలో నుంచొని for being Hindu you have to pay tax. So అలాంటి ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. And it's more of a wholesome entertainer తప్ప దీంట్లో ఏ విధంగా పొలిటికలైజ్ అనేది ఏముండదు. It's family entertainer కాదు. ఇది నేను చేయటం వల్ల దీనికి ఇంకేదైనా రంగులు ఆపాదించబడతాయో నాకు తెలియదు కానీ, బట్ నేను మటుకు సినిమా చేసినప్పుడు it is beyond politics. Late అయిపోయిన సినిమాని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది, అంతేగాని ఎందుకంటే నాకు రెమ్యునేషన్ కూడా దీనికేమి అదే ఇంకా రేపు పొద్దున హిట్ అయితే నాకు తెలియదు కానీ, సో అలాంటి పరిస్థితుల్లో రిలీజ్ చేశాను. ఎందుకంటే ముందు సినిమా ఆడాలి, సినిమా రిలీజ్ అవ్వాలి, నిర్మాత బయటపడాలి అన్న సదుద్దేశం. అది ఏ మాత్రం హోప్లెస్ పొలిటికల్ సిచ్యువేషన్లో ఉండి సినిమాలు చేస్తా 10 రూపాయలకి 15 రూపాయలకి టికెట్లు ఏదైనా రిలీజ్ అయితే ఇబ్బందులు పెడతా, నాకు వీటన్నిటికీ దాటి అధిగమించి ఇక్కడ దాకా రావడం చాలా పెద్ద విజయం అనిపించింది.
ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. విజయనగరం జిల్లా కొత్త వలసలో నిర్వహించిన సుపరిపాలనకు తొలి అడుగు సభలో పాల్గొన్నారు. 18 ఏళ్లు నిండిన మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం కింద నెలకు 1500 ఇవ్వడంపై మంత్రి సంచలన వ్యాఖ్యలు చేశారు. 1500 ఇచ్చే పథకం అమలు చేయాలంటే ఏపీని అమ్మాలి అన్నారు. ఇక ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ వస్తుందన్నారు. ఇంకా మిగిలింది ఒక్కటే అన్నారు. ఈ పథకం ఎలా అమలు చేయాలనే అంశంపై ఆలోచిస్తున్నామని అచ్చెన్నాయుడు తన మనసులో మాట వెల్లడించారు.
మొన్న ఎన్నికల ముందు దుర్మార్గంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు. ఆ చట్టం తీసుకొచ్చాడు. అది అమలైతే మన పీకలకి ఉరేయడమే. భూమి మన దగ్గర ఉంటుందట, మన పాస్ పుస్తకాలు, మన టైటిల్ డీడ్స్ జగన్మోహన్ రెడ్డి తీసుకొని తనఖా పెట్టి డబ్బు తెచ్చుకుంటారు. ఎవరైనా ఇటువంటి దుర్మార్గమైన ఆలోచనలు వచ్చాయా? ఎలక్షన్ లో చెప్పాం, ఈ చట్టం అమలైతే రైతులకి ఉరితాడే అని చెప్పాం. మమ్మల్ని గెలిపించండి, ఆ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పాం. ఈ సంవత్సరంలో ఏవైతే సూపర్ 6 ఇచ్చామో అన్ని చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నాం, అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి chandrababu నాయుడు గారు ముందుకెళ్తున్నారు. ఒక సంవత్సరంలో ఇన్ని బాధలు ఇబ్బందులున్నా ఇన్ని హామీలు అమలు చేస్తే ప్రతి ఓడు దారిని పోయిన దానయ్య వచ్చి chandrababu వచ్చాడు, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అయ్యింది, ఒక్క పథకము ఇవ్వలేదంటే నేను ఎన్ని మీటింగులు పెట్టి పడుకున్నోడికి లేపగలం, పడుకున్నట్టుగా నటించినోడికి లేపగలమా?
మిథున్ రెడ్డి పిటిషన్లపై విజయవాడ ఏసీబీ కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మిథున్ రెడ్డికి కోరిన సౌకర్యాలు జైల్లో కల్పించాలని అధికారులను ఏసీబీ కోర్టు ఆదేశించింది. జైల్లో ప్రత్యేక వసతులు, ఇంటి భోజనం, ములాఖత్తో పాటు టీవీ కూడా ఏర్పాటు చేయాలని మిథున్ రెడ్డి పిటిషన్లో కోరారు. రాజ్యాంగం ప్రకారం ఎంపీకి జైల్లో ఇవ్వాల్సిన సౌకర్యాలు కల్పించాలన్న మిథున్ రెడ్డి న్యాయవాదులు కోర్టుకు విన్నవించారు. దీంతో మిథున్ రెడ్డి కోరిన సౌకర్యాలు కల్పించాలని కోర్టు అధికారులను ఆదేశించింది. Telangana teacher eligibility test session ఫలితాలు విడుదలయ్యాయి. ఎడ్యుకేషన్ సెక్రటరీ యోగితా రాణా ఈ ఫలితాలు విడుదల చేశారు. మొత్తం అభ్యర్థుల్లో 33.98% అర్హత సాధించారు. పేపర్ 1కు 63,261 మంది, పేపర్ 2కు 1,20,392 మంది దరఖాస్తు చేసుకున్నారు. రెండు పేపర్లకు 15,000 మంది దరఖాస్తులు చేసుకున్నారు. పేపర్ 1 పరీక్షకు 74.65% హాజరైతే పేపర్ 2 పరీక్షకు 73.48%, అలాగే పేపర్ 2 పరీక్షకు 76.73% హాజరయ్యారు. కడప జిల్లా సెంట్రల్ జైల్లో 5 సిబ్బందిపై వేటు పడింది. Jailer Apparao, deputy superintendent Kamalakar suspension గురయ్యారు. మరో ముగ్గురు జైలు వార్డెన్లపై కూడా సస్పెన్షన్ వేటు వేస్తూ జైళ్ల శాఖ డీజీ ఉత్తర్వులు జారీ చేశారు. జైల్లో ఖైదీలకు మొబైల్ ఫోన్లు సరఫరా ఆరోపణలతో చర్యలు తీసుకున్నారు. రిమాండ్ ఖైదీగా ఉన్న స్మగ్లర్లకు సెల్ ఫోన్ అందిస్తున్నారనే అభియోగం ఉంది. ఖైదీలుగా ఉన్న ఎర్రచందనం స్మగ్లర్లకు సెల్ ఫోన్ల అందజేతపై చర్యలు తీసుకున్నారు. ఈ ఆరోపణలపై 4 రోజుల పాటు కడప జైల్లో విచారణ జరిపి ప్రిలిమినరీ రిపోర్ట్ అందించారు. ఈ నివేదిక ఆధారంగా 5గురిని సస్పెన్షన్ చేశారు.
ఇక లిక్కర్ స్కామ్ కేసులో 11 మంది నిందితులకు ఆగస్టు 1వ తేదీ వరకు ఏసీబీ న్యాయమూర్తి రిమాండ్ విధించారు. 330 పేజీల ఛార్జ్షీట్పై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తరపు న్యాయవాది నాగేశ్వరరెడ్డి 3 గంటల పాటు వాదనలు వినిపించారు. మరోవైపు ఎవిడెన్స్ యాక్ట్ ఆధారంగా ఆధారాలు సేకరించామని, చట్టపరంగానే అరెస్టులు చేశామని న్యాయమూర్తికి ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. కేసు దర్యాప్తులో మరికొంతమందిని విచారించాల్సిన అవసరం ఉన్నందువలన ప్రిలిమినరీ ఛార్జ్షీట్ మాత్రమే దాఖలు చేసినట్లుగా ఏసీబీ కోర్టు న్యాయమూర్తికి ప్రభుత్వ తరపు న్యాయవాది తెలిపారు. ఇక ఇల్లీగల్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రచారంతో సంబంధం ఉన్న కేసులో ఈడీ నలుగురు సినీ తారలకు నోటీసులు జారీ చేసింది. రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మీలను ఈ కేసులో విచారణ కోసం హాజరు కావాలంటూ ఈడీ ఆదేశించింది. రేపు 23న రానా దగ్గుబాటి, ఈ నెల 30న ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ ఆగస్టు 6న, మంచు లక్ష్మి ఆగస్టు 13న ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇల్లీగల్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్కు సంబంధించి యాప్లతో ఎలాంటి సంబంధం కలిగి ఉన్నారనే విషయంపై ఈడీ లోతైన విచారణ జరుపుతోంది. మరిన్ని వివరాల కోసం ఈడీ నటులను ప్రశ్నించింది. ఈ విషయంపై సినీ పరిశ్రమలో చర్చలు జోరందుకున్నాయి. తదుపరి విచారణలో ఏ విధమైన వివరాలు బయటపడతాయనేది చాలా ఆసక్తికరంగా మారింది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు అక్రమాలకు నిలయాలుగా మారాయి. విశాఖ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతున్న అక్రమ రిజిస్ట్రేషన్లపై కలెక్టర్ సీరియస్ అయ్యారు. అక్రమ రిజిస్ట్రేషన్లపై కలెక్టర్ విచారణకు ఆదేశించడం సంచలనంగా మారింది. తాతల కాలం నుండి వస్తున్న తమ ఆస్తిని విశాఖ సబ్ రిజిస్ట్రార్ వెంకయ్యనాయుడు మరొకరికి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారంటూ కృష్ణా జిల్లాకు చెందిన సత్యనారాయణ అనే వృద్ధుడు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
నా పేరు మేకా సత్యనారాయణ. మా తండ్రి గారు గురవయ్య. 56 ఏళ్ళ నాడు మా స్వాధీనం మేము కొనుక్కున్నాం. ఇది మా స్వాధీనంలో ఉంది కొనుక్కుని. అప్పటి నుంచి మా పిల్ల జల్ల మేము ఇందులోని డాబా కట్టుకుని ఉంటున్నాం. ఇది అన్యాక్రాంతంగా వైజాగ్ సబ్ రిజిస్ట్రారు ఎవరికో రిజిస్టర్ చేశాడు. అది మాకు న్యాయం. సబ్ రిజిస్ట్రార్ మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కొనుక్కునేటప్పుడు పర్చేజర్స్ జాగ్రత్తలు తీసుకోవాలి. అమ్ముతున్న వ్యక్తికి ఆ ఆస్తి మీద హక్కులు ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేసుకోవాలి. అతనికి హక్కులు ఉంటేనే వీళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతాయి. అతనికి హక్కులు లేకుండా సేల్ డీడ్ చేసినప్పటికీ కూడా కొనుక్కున్న వాళ్ళకి ఎటువంటి రైట్స్ క్రియేట్ కావు. జనరల్ పవర్ ఆఫ్ అటార్నీస్ లో కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. General power of attorney optional గా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. చేసుకున్నా చేసుకోకపోయినా చెల్లుతుంది. అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆ వ్యక్తి అతనా కాదా అనేది ఆధార్ అథెంటికేషన్ ద్వారా మేము నిర్ధారించుకుంటాం. అదే unregistered general power of attorney అయితే అసలైన వ్యక్తే జనరల్ పవర్ ఆఫ్.
తిరుమలలో పాలక మండలి సమావేశమైంది. 58 అజెండా అంశాలపై చర్చించి తీర్మానాలు చేయనుంది బోర్డు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అమలుపై కీలకంగా చర్చించనుంది. నిపుణుల నివేదికలపై చర్చించి దర్శన విధి విధానాల అమలు అంశంపై నిర్ణయం తీసుకోనుంది. ఏఐ అందుబాటులోకి వస్తే 2 నుంచి 3 గంటల్లో సామాన్య భక్తులకు శ్రీవారి దర్శన భాగ్యం కలుగుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అమలుపై కీలకంగా చర్చించారు. డిజిటల్, సోషల్ మీడియా ద్వారా భక్తుల టార్గెట్గా పెరుగుతున్న మోసాలను నివారించడానికి టీటీడీ కోసం ప్రత్యేకంగా సైబర్ సెక్యూరిటీ ల్యాబ్ ఏర్పాటుపై బోర్డు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. టీటీడీలోని కాంట్రాక్ట్ డ్రైవర్లు రెగ్యులర్ చేయాలని హైకోర్టు ఇచ్చిన తీర్పుపై చర్చించి బోర్డు తీర్మానం చేయనుంది. పల్నాడు జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రం కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామివారిని rajnews సంస్థ చైర్మన్ లక్ష్మీరావు కుటుంబ సభ్యులు దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు వారికి సాంప్రదాయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం శ్రీ త్రికోటేశ్వర స్వామివారి దివ్య దర్శనం మరియు విశేష పూజలు నిర్వహించారు. స్వామివారికి Raj News chairman Lakshmirao, managing director Sampathrao, Sahityarao ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేశారు. అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామివారి దర్శనం తమకు ఆధ్యాత్మిక అనుభూతిని అందించిందన్నారు లక్ష్మీరావు. ఈ పవిత్ర క్షేత్రం భక్తులకు శాంతి, శక్తిని ప్రసాదిస్తుందని స్వామి పూజలో పాల్గొనడం తాము అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం సంవత్సరం దీర్ఘమాయు. ఓం కన్యాభ్యామంత్రాయ సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతమానం భవతి సదా పునః ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి నవా నవా భవతి రాజమానోన్నాం.
విక్రమ్ మహర్షి గోత్రం. విక్రమ్ మహర్షి గోత్రం. వసంత్ కుమార్.
తెలంగాణ రాష్ట్రంలో రాగల 3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో హైదరాబాద్ నగరంతో సహా తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది.
రాష్ట్రంలోని పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు వాతావరణ శాఖ సంచాలకురాలు డాక్టర్ నాగరత్నం తెలిపారు. కొమురం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు ఆమె పేర్కొన్నారు. ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్లు ఆమె వెల్లడించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. రాష్ట్రపతి, గవర్నర్లు 3 నెలల్లో బిల్లులు ఆమోదించాలని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. లేకపోతే ఆమోదించినట్టుగానే భావించాలని తీర్పు తెలిపింది. బిల్లుల ఆమోదంపై రాష్ట్రపతి, గవర్నర్లకు కాలపరిమితి విధించడంపై రాష్ట్రపతి ముర్ము రిఫరెన్స్ కోరారు. తదుపరి విచారణ జూలై 29కి వాయిదా పడింది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధనఖడ్ రాజీనామాకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపారు. ఆయన రాజీనామా వెంటనే అమల్లోకి వస్తుందని ప్రకటించారు. ఈ మేరకు ధన్ఖడ్ రాజీనామాను ఆమోదిస్తున్నట్లుగా సంతకం చేసి లేఖను హోంశాఖకు పంపించారు. సోమవారం పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభం కాగా చైర్మన్ హోదాలో జగదీప్ ధన్ఖడ్ రాజ్యసభ కార్యక్రమాలు నిర్వహించారు. తొలి రోజు కార్యకలాపాలు ముగిసి సభ వాయిదా పడింది. తర్వాత ధన్ఖడ్ తన రాజీనామా నిర్ణయాన్ని ప్రకటించారు. అనారోగ్య కారణాల వల్ల ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేస్తున్నట్లు చెప్పారు. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఆయన రాజీనామా లేఖను సమర్పించారు. తన రాజీనామాను వెంటనే ఆమోదించాలని రాష్ట్రపతిని కోరారు. అయితే ఉపరాష్ట్రపతితో పాటు పలు పదవులు నిర్వహించిన జగదీప్ ధన్ఖడ్ దేశానికి ఎంతో సేవలందించారని ప్రధాని నరేంద్ర మోడీ కొనియాడారు. ధన్ఖడ్ రాజీనామాకు రాష్ట్రపతి ముర్ము ఆమోదం తెలిపిన తర్వాత ప్రధాని మోడీ ఈ మేరకు ట్వీట్ చేశారు. ఇదిలా ఉంటే ఉపరాష్ట్రపతిగా ధన్ఖడ్ రాజీనామాపై కాంగ్రెస్ నేత జైరాం రమేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. ధన్ఖడ్ నిర్ణయంలో లోతైన కారణాలు ఉన్నాయన్నారు. నిన్న మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 4:30 మధ్య ఏదో జరిగిందన్నారు. ధన్ఖడ్ అధ్యక్షతన జరిగిన బీఎస్సీ మీటింగ్కు నడ్డా, కిరణ్ రిజిజు హాజరు కాలేదని, వాళ్ళిద్దరూ బీఎస్సీకి రాకపోవడంపై ధన్ఖడ్కు సమాచారం ఇవ్వలేదన్నారు. జేపీ నడ్డా, కిరణ్ రిజిజు గైర్హాజరుపై ధన్ఖడ్ తీవ్రంగా స్పందించారని, రాజ్యసభ నిబంధనల విషయంలో ధన్ఖడ్ కఠినంగా వ్యవహరించారన్నారు. ధన్ఖడ్ రాజీనామాకు లోతైన కారణాలున్నాయని జైరాం రమేష్ చెప్పుకొచ్చారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కీలక నిర్ణయం తీసుకుంది. MiG-21 యుద్ధ విమానాలు వాడొద్దని ఐఏఎఫ్ నిర్ణయించింది. సెప్టెంబర్ నుంచి MiG-21 యుద్ధ విమానాలకు వీడ్కోలు పలకనుంది. 62 ఏళ్ల పాటు భారత వాయుసేనకు MiG-21 విమానాలు పలు సేవలందించాయి.
అమెరికా టారిఫ్లపై అస్పష్టత, మదుపరుల లాభాల స్వీకరణతో దేశీయ స్టాక్ మార్కెట్లు ఫ్లాట్గా ముగిశాయి. ఆగస్టు 1న అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందం గడువు సమీపిస్తుండటంతో పెట్టుబడిదారులు అప్రమత్తంగా వ్యవహరించారు. సెన్సెక్స్ 13.53 పాయింట్లు తగ్గి 82,186 వద్ద ముగిసింది. నిఫ్టీ 29.80 పాయింట్లు క్షీణించి 25,060 వద్ద స్థిరపడింది. దేశీయ మూలధన మార్కెట్లు బలహీనంగా ఉండడంతో రూపాయి మార్కెట్ విలువ 0.08% తగ్గి డాలర్తో పోలిస్తే 86.36 వద్ద ట్రేడ్ అవుతోంది.